అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు 8వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. వెంటనే కార్ స్టార్ట్ చేసి హైవే ఎక్కిస్తాడు అర్జున్. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అడుగుదామా అని నోరు కొంచెం తెరిచి ఎక్కడికి వెళ్తున్నామని అడుగుతుంది. కానీ అర్జున్కి అసలు వినపడదు. అప్పుడు పాప ఇన్నర్, ఒసేయ్ మొహం పిచ్చి మొహమా, నువ్వు ఇంకా నోరు తెరవలేదే, ఇంకా అతనికి ఏం వినపడుతుంది అని అనగానే అవునా అని చేతులు పిసుక్కుంటూ ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామని మొత్తానికి ధైర్యం చేసి అడుగుతుంది. అర్జున్ సైలెంట్గా అరు వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి మళ్ళీ స్టీరింగ్ తిప్పుతూ ఒక పెద్ద 5 స్టార్ హోటల్ దగ్గర కార్ పార్క్ చేసిరా అని తన చేయి పట్టుకుని ఆల్రెడీ రూమ్ బుక్ చేయడం వల్ల యాక్సెస్ కార్డ్ తీసుకొని రూమ్ వైపు అడుగులు వేస్తారు. తన చెయ్యి వదలకుండా. పాపకి లోపల గుండెకాయ కడుపులోకి జారిపోయి గుండె బుల్లెట్ కంటే వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. లోపల అనవసరంగా వచ్చానా, రూమ్లోకి ఎందుకు తీసుకుని వెళ్తున్నాడు, పైగా వచ్చినప్పటి నుంచి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. దేవుడా, ఈ అరోగెంట్ బిజినెస్ మ్యాన్ నుంచి నువ్వే నన్ను రక్షించాలి నన్ను అని మనసులో అనుకుంటూ రూమ్లోకి అడుగు పెడుతుంది. అర్జున్ లోపలికి వెళ్ళిన వెంటనే డోర్ లాక్ చేసి అదే డోర్కి అరు పాపని లాక్ చేస్తాడు. అంతే, పాపకి నోట మాట రాదు. అర్జున్ ఆర్షి చున్నీ లాగేసి బెడ్ మీద వేసి దగ్గరికి వచ్చి నడుమి చేయి వేసి ఇంకో చేత్తో బుగ్గ మీద ఉంచి తన పెదవులను జుర్రుకుంటూ ఆమె అదరాల అమృతాన్ని ఆస్వాదిస్తాడు. అరు పాప సడన్గా జరుగుతున్న చర్యకి షాక్ తిన్న దానిలా నిలబడి ఉంటుంది అట్లే. ఆ అర్జున్ కిస్ని సాఫ్ట్గా మొదలయ్యి డీప్గా మారి ఒక చిన్న సునామీని సృష్టిస్తాడు. జరుగుతున్న ఇన్సిడెంట్కి బిక్కమొహం వేసుకొని అర్జున్ షర్ట్ని చపాతీ పిండిలా పిసుకుతూ ఇంకో చెయ్యి అతని ఛాతీ మీద ఉంచి కళ్ళు రెండు గట్టిగా మూసుకుంటుంది. తీయని ముద్దుకి అరు పాప పెదవి నుంచి అర్జున్ పంటిఘాటు వల్ల ఉప్పుగా తగిలిన బ్లడ్ బయటికి రావడంతో ముద్దు యుద్ధం ఆపేసి తన పైనుంచి లేచిన నడుం మీద ఉన్న చెయ్యి మాత్రం తీయకుండా ఆమెని కొంటిగా చూస్తూ ఉంటే ఆరు మూసిన కళ్ళు తెరవకుండా అలాగే అర్జున్ షర్ట్ పిడికిట్లో బంధించుంటుంది. అర్జున్ వస్తున్న నవ్వుని ఆపుకుంటూ అరు చెవి దగ్గర ఇంకో కిస్ కావాలంటే అడుగు, నేనేమీ అనుకోను అని గట్టిగా తన నడుముని ప్రెస్ చేస్తాడు. అరు టక్కున మూసిన కళ్ళు తెరిచి అర్జున్ ఛాతి మీద ఉన్న తన చేతిని వెనక్కి తీసుకొని అతన్ని సూటిగా చూడలేక కళ్ళు రెండు నేలకు రాసిస్తుంది. అర్జున్ అరు గడ్డం పట్టుకొని పైకెత్తి లుక్ అట్ మీ అని దగ్గరకొస్తాడు. అతని వెచ్చని శ్వాస అరు పెదవులకు మెడకి తాకుతూ ఉంటే ఆమెకి చెమటలు పడతాయి. నువ్వు ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు, లుకింగ్ బ్యూటిఫుల్ అని మరొకసారి ఆమె అదరాలను అందుకుంటాడు. ఈసారి అరుకి అర్జున్ ప్రేమ తన ముద్దులో అర్థమవుతూ ఉంటే ఆమె తన వేళ్లను అతని మెడ చుట్టూ వేస్తుంది అప్రయత్నంగా. అర్జున్కి హెవెన్లో ఉన్న ఫీలింగ్ ఆ క్షణం. ఇంకా తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ దూరం జరిగి అరు కళ్ళలోకే చూస్తూ గాలి కూడా దూరనంత గట్టిగా హక్ చేసుకుని లవ్ you so much అని ఫోర్ హెడ్ పైన కిస్ ఇచ్చి కమ్ అని బెడ్ మీద కూర్చోపెట్టి ఆమె ఒళ్ళో తలపెట్టి పడుకుంటాడు. ఆరు కూడా అడ్డు చెప్పకపోవడంతో ఆమె చేతిని తీసి అతని లిప్స్ మీద పెట్టుకొని కిస్ చేసి విడిచిన ఆరు మాత్రం చెయ్యి విడవక అతని జుట్టు నిమురుతూ ఉంటే చిన్న స్మైల్ ఇచ్చి కళ్ళు మూసుకొని రిలాక్స్ అవుతాడు. కళ్ళు మూసుకున్న అర్జున్ని కన్నార్పకుండా అతన్నే చూస్తూ మనసులో అతని అందానికి దాసోహం అవుతూ నేను నీకు కరెక్ట్ కాదేమో అర్జున్ అని మా ఆలోచనలో పడుతుంది. అర్జున్ కళ్ళు తెరిచి తననే చూస్తున్న అరుణ్ చూసి ఏంటి నాకు సైట్ కొడుతున్నావా అని అడిగి అతని మొహాన్ని ఆమె కడుపులో దాచుకుంటూ కొంటెగా అడుగుతాడు. అరు పాపకి చక్కెల గింతలవుతూ ఉంటే నవ్వుతూ ప్లీజ్ అలా చెయ్యకు అని అరుస్తూ మెలికలు తిరిగిపోతూ ఉంటుంది మన ఆరుషి. అర్జున్ ఆమె నవ్వుని అపురూపంగా చూస్తూ నీ స్మైల్ బాలే ఉంటుంది తెలుసా, ఆ డింపుల్ అయితే మరీ పిచ్చి ఎక్కిస్తుంది నాకు అని అంటాడు అర్జున్. అరు బుగ్గలు రెండు బ్లష్ అవుతాయి. అరు అతని పైకి లేపాలనుకున్నా లేపలేక ఇలాగే ఉంటావా, కొంచెం పైకి లే అని అంటే no Aru, I feel so relax, work tension మొత్తం తీరిపోయింది తెలుసా అని మళ్ళీ అతని రెండు చేతులతో అరు నడుము చుట్టేసి కళ్ళు మూసుకుంటే అంత వర్క్ ప్రెషర్ ఎందుకు తీసుకోవాలి మరి, అంత టైర్డ్ ఎందుకు అవ్వాలి అని చిన్నగా నోట్లోనే గొనుగుతుంటే కళ్ళు తెరిచి అరు పాప వైపే చూసి ఏమన్నావు అని పైకి లేచి అడుగుతాడు. అరు పాప నీకు నోటిదూల ఎక్కువే వినిపించిందా కొంపదీసి అని ఇన్నర్ వాయిస్లో వేసుకుంటే వినిపించింది, నా ఇయర్ డ్రమ్స్కి పవర్ ఎక్కువ, ఎంత దూరంలో ఉన్నా నాకు తెలిసిపోతుందని చెప్పి కాఫీ జ్యూస్ ఆర్డర్ చేసి ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్లోకి వెళ్తాడు. అరు ఊపిరి తీసుకొని వామ్మో చెవులకి పవర్ ఎక్కువంట, ఇంక మీదట ఏమీ వాగకూడదని తను లేచి డ్రెస్ సర్దుకొని హెయిర్ ఉన్న క్లిప్ విరిగిపోవడంతో డస్ట్బిన్లో పడేసి లూజ్ హెయిర్ని సెట్ చేసుకుంటుంది. అంతలో అర్జున్ బాబు వచ్చి వెనక నుంచి హక్ చేసుకొని నీకు లూజ్ హెయిర్ చాలా బాగుంది, ఇలాగే కంటిన్యూ చేయని చెప్పేసి డోర్ సౌండ్ రావడంతో వెళ్ళి డోర్ తీసి అరుకి జ్యూస్ ఇచ్చి తను కాఫీ సిప్ చేస్తాడు. జ్యూస్ తాగుతూ ఇంకింటికి వెళ్దామా, అమ్మతో ఫ్రెండ్తో షాపింగ్ అని అబద్ధం చెప్పొచ్చాను అని అరు అంటే అర్జున్ ఇదే హోటల్లో నాకు చిన్న మీటింగ్ ఉంది, 1 అవర్లో వచ్చేస్తాను, అంతవరకు టీవీ చూడు లేదా రెస్ట్ తీసుకో అని నలిగిన తన షర్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫోన్ కాల్ ఎవరికో చేసి I am coming అని కాల్ కట్ చేసి అరుకి ఫోర్ హెడ్ పైన కిస్ ఇచ్చేసి డోర్ లాక్ వేసుకొని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అర్జున్ చూస్తూ టీవీ ఆన్ చేసి సాంగ్స్ వింటూ ఏంటి వీడు నన్ను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోయాడు, అయినా ఏదో మీటింగ్ ఉందంట కదా ఎందుకు డిస్టర్బ్ చేయడం అని తనకి తాను సర్ది చెప్పుకొని టీవీ చూస్తూ అలాగే బెడ్ మీద చల్లటి ఏసీకి నిద్రలోకి జారుకుంటుంది. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత డోర్ లాక్ చేసుకొని లోపలికి వచ్చిన అర్జున్కి చిన్న కుక్కపిల్లలా ముడుచుకొని పడుకునున్న ఆరు కనిపించగానే ఒక ప్రశాంతమైన స్మైల్ అతని పెదవులపై విరబూస్తుంది. సౌండ్ చేయకుండానే ఆరుషికి ఒక ఫోర్ హెడ్ కిస్ ఇచ్చేసి తన పక్కన నడుముపై చేయి వేసి కళ్ళు మూస్తాడు. ఆరు పాపకి మెలకు వచ్చి చిన్నగా కళ్ళు తెరిచి చూసేటప్పటికి అర్జున్ గుండెలపై తల పెట్టుకుని ఉంటుంది. అతని ఇనుప చెయ్యి ఆమె నడుముపై ఉంటుంది. అంత దగ్గరలో ఉన్న అర్జున్ని చూసి పాపకి తన గొంతు తడారిపోతుంది. మెల్లగా అతని ఫోర్ హెడ్ పైన పడిన హెయిర్ని వేలతో సెట్ చేస్తూ అలా అలాగే చూస్తూ ఎంత బాగున్నాడ్రా బాబు అని మనసులో అనుకుంటూ అతను పెట్టిన కిస్ గుర్తుకు రాగానే బుగ్గలు రెండూ కూడా పూరిలా పొంగుతూ బ్లష్ అవుతాయి. నడుముపై ఉన్న చెయ్యి తీయాలని చూసిన ఆ ఐరన్ చెయ్యి అస్సలు కదిలించలేక అలాగే ఉండిపోతుంది. మెలకువలో ఉన్న అర్జున్ ఏంటే సై కొడుతున్నావా నాకు అని కళ్ళు రెండు తెరిచి ఐబ్రోస్ ఎగరేస్తాడు. పాపకి ఫ్యూజ్ ఎగిరిపోయి టక్కున లేవాలని ట్రై చేసినా ఆ ఛాన్స్ ఇవ్వకుండా అరు నడుము పట్టి బెడ్పై వేసి ఆమె చేతుల సపోర్ట్ తోటి చేరతాడు పైకి. పాప మళ్ళీ ఇన్నర్ వాయిస్లో ఏంటే ఇలా చేశావు, ఎంత బాగుంటే మాత్రం అలా సొల్లు కారుస్తూ చూడాలా, ఇప్పుడు చూడు అడ్డంగా బుక్ అయ్యావని అనుకుంటుంది. సూటిగా అర్జున్ అరువు కళ్ళలోకి చూస్తూ ఏంటే పడిపోయావా చెప్పు, నేనేమీ అనుకోనులే బేబీ అని కొంటెగా నవ్వుతూ కన్ను కొడతాడు. వే ఏంటి వే, నా పెళ్ళాం నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తాను, మధ్యలో నీకేంటి నొప్పి, పెళ్ళాం ఏంటి, నేను చెప్పానని నేను పెళ్లి చేసుకుంటానని నువ్వేంటి చెప్పేది, నువ్వే నా పెళ్ళామని ఎప్పుడో నేను ఫిక్స్ అయ్యాను అని అదురుతున్న మెదరాలపై మరో అదర సంతకం చేస్తూ ఆమెపై వాలిపోతాడు. అతని బరువుకి బక్క చిక్కిపోయి అతన్ని నెట్టడానికి ట్రై చేస్తుంది కానీ అంగుళం కూడా కదపలేదు. ఆమె ఇబ్బంది తెలిసి మెల్లగా ఆమె పైనుంచి లేచి ఎందుకు నన్ను రెచ్చగొడతావు బేబీ అని ఆరుకి చెయ్యిస్తే విసిరి కొట్టి తనే లేచి ఏం తింటున్నావు మహానుభావ, ఇంత బరువున్నావు అని ఆయాసపడుతూ రొప్పుతుంది. అర్జున్ ఆమె రియాక్షన్కి నవ్వుతూ ఇప్పుడు ఇలా అయిపోతే ఎలా బేబీ, అలవాటు చేసుకోవే, లేకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ ఫస్ట్ నైట్కే డకౌట్ అయిపోతావని ఐస్ రెండు బ్లింక్ చేస్తాడు. ఏంటి ఫస్ట్ నైటా? ఆ వర్డ్ దగ్గరే ఆగిపోయి అతను చెప్పింది ఇమాజినేషన్ చేసుకుంటూ నోరెళ్ళబెడుతుంది. అరు పాప రియాక్షన్కి అర్జున్ నవ్వుకుంటూ నీ ఇమాజినేషన్ అయిపోతే ఇంక వెళ్దాము అని నలిగిన షర్ట్ని హెయిర్ని సరిచేసుకుంటూ అంటాడు. అరు పాప కూడా డ్రెస్ అడ్జస్ట్ చేసుకొని దుపట్టా వేసుకొని అర్జున్ వెనకే అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. ఇంకా టైం ఉంది కదా, కాలేజ్లో డ్రాప్ చేయాలా లేక ఇంటికి వెళ్తావా అని అర్జున్ అడిగితే లేదు కాలేజ్కి వెళ్ళను, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయని కారులో కూర్చుంటుంది. అటు అర్జున్ కార్ స్టార్ట్ చేయడం, అరు పాప ఇటు మెత్తని పూల చెండులా అతని ఒళ్ళో పడటం రెండూ ఒకసారి జరుగుతాయి. అర్జున్ సీట్ బెల్ట్ పెట్టుకోవాలని సెన్స్ లేదా నీకు అని సీరియస్ లుక్ ఇవ్వడంతో దేవుడా నేను పెట్టుకునే లోపే నువ్వే కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చావు అని అతని సీరియస్ లుక్కి తల నేలకు వేసుకొని బాప్రే ఇంతకు ముందే కదే పెళ్ళాం గొల్లాం అని ఏవేవో భారీ డైలాగులు వేసి నా మూతికి ఆయన గారి మూతిని అతికించి మరీ చెప్పారు. మళ్ళీ అంతలోపే ఇంత అరోగెంటా, సార్కి ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయో ఎవరికి తెలుసు, తనకి అలవాటైన ఇన్నర్ వాయిస్లో అనుకుంటూ తన సీట్లో కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకుంటూ అర్జున్ షార్ప్గా చూసేసరికి ఒక పిచ్చి నవ్వు నవ్వుతుంది. అర్జున్ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటే కొంచెం భయపడుతూ ఎందుకు అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు, నీకేమైనా అర్జెంట్ వర్క్ ఉంటే చెప్పు, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి అడగగానే అర్జున్ అరు పాప వైపు ఒకసారి చూసి కార్ని స్లో చేసి సాంగ్స్ ప్లే చేస్తాడు. బాగుంటుంది నువ్వు నవ్వితే, బాగుంటుంది ఊసులాడితే, ఆ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఆ సాంగ్కి అర్జున్ అరుకి కనెక్ట్ అయితే అరు పాపకేమో వీడికి ఇలాంటి సాంగ్స్ ఎలా సెట్ అవుతాయి, వీడికి my name is Billa అలాంటి సాంగ్స్ బాగా సెట్ అవుతాయని మళ్ళీ నోట్లోనే కొనుక్కొని సాంగ్ని ఫీల్ అవుతుంది. అర్జున్ ఆ నోట్లో అనుకునేదేదో బయటికే అనేయొచ్చు కదా బేబీ అని బుగ్గ గిలుతాడు. అరు బుగ్గ నిమురుకుంటూ ఉండగా అర్జున్ ఒక షాపింగ్ మాల్ ముందు కారు ఆపుతాడు. ఇక్కడెందుకు కారు ఆపావని అయోమయంగా అరు అడిగితే అర్జున్ మీ అమ్మతో ఫ్రెండ్స్తో షాపింగ్ అని చెప్పొచ్చావు కదా అని అడిగితే అవును అన్నట్టుగా తల ఊపితే అర్జున్ మరి ఒట్టి చేతులతో వెళ్తే ఎలా బేబీ, కమ్ ఫాస్ట్ అని తన చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఆ మాల్ చూస్తేనే అరుకి కళ్ళు తిరుగుతాయి. అర్జున్ ఇప్పుడు నాకేం వద్దు అని వెనక్కి వెళ్తుంటే చేయి పట్టి ఆపి ఆరుషి చేయి పట్టుకుని నడుస్తూ లోపలికి వెళ్ళగానే సేల్స్ గర్ల్ ఎదురు వచ్చి ఏం కావాలి సార్ అని వినయంగా అడగగానే అర్జున్ ఆరుషి వైపు చూసి లేడీస్ సెక్షన్ ఎక్కడ అని అడుగుతాడు. ఆ అమ్మాయి అతని కటౌట్కి పడిపోయి సెకండ్ ఫ్లోర్ సార్ అని నవ్వుతూ చెప్పగానే thanks అని చిన్న క్యూట్ స్మైల్ ఇచ్చేసి అరు చేయి పట్టుకుని లిఫ్ట్ వైపు వెళ్తుండగా అరు జరిగేది అబ్జర్వ్ చేస్తూనే కావాలని నవ్వాడా అని ఆలోచిస్తూ ఉండగా అర్జున్ లిఫ్ట్ బటన్ ప్రెస్ చేస్తాడు. ఇద్దరు మాత్రమే లిఫ్ట్లో ఉంటే తన వైపు నవ్వుతూ సూటిగా రెప్ప కూడా కొట్టకుండా చూస్తున్న అర్జున్ చూపులకు ఆరుషి బుగ్గలు రెడ్ పెయింట్తో బ్లష్ అయితే అతన్ని చూడలేక సిగ్గుతో చూపులు రెండు నేలపై ఉంచుతుంది. ఆమెని అబ్జర్వ్ చేస్తున్న అర్జున్ లిఫ్ట్ డోర్ తెరుచుకోగానే ఆరుషిని ఫస్ట్ స్పీడ్గా బయటకు వచ్చేస్తుంది. అర్జున్ కూడా ఆమె వెంటే వెళ్ళి డ్రెస్సెస్ అన్ని చూస్తూ ఉండగా పీచ్ కలర్ ఫుల్ ఫ్లేర్ అన్న అనార్కలి డ్రెస్ అర్జున్కి బాగా నచ్చుతుంది. ఇది తీసుకో అని అరు వైపు తిరిగి చెప్పగానే ఇబ్బందిగా ఫీల్ అవుతూ నాకొద్దు అని అంటుంది ఆరుషి. అలా చెప్పగానే నేనేదో నీకు బిగినీ సెలెక్ట్ చేసినట్టుగా ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి అని విసుక్కుంటూ అంటాడు అర్జున్. అరు ఆ మాటలకి చిచి అది కాదు, డ్రెస్ కాస్ట్ ఎక్కువ, అమ్మ అడిగితే ఏం చెప్పాలి, అదే కాక ఈ డ్రెస్ బ్యాక్ సైడ్ ఓపెన్ ఎక్కువగా ఉంది, నేను ఎప్పుడు ఇలాంటివి వేసుకోలేదు అందుకే అని క్యూట్గా చెప్పి సైలెంట్ అయిపోతుంది. అర్జున్ ఒక నిట్టూర్పు విడిచి మీ అమ్మ అడిగితే నిజం చెప్పు, లేదా ఫ్రెండ్ గిఫ్ట్ అని చెప్పు, అండ్ సెకండ్ దానికి ఈ డ్రెస్ నువ్వు నేను మాత్రం ఉన్నప్పుడే వేసుకోవాలి సింపుల్ అని చెప్పేసి ప్యాక్ this అని ఒక ముక్కలో చెప్పేసి ఇంకేమైనా కావాలంటే తీసుకో, నేను ఒక ఫోన్ కాల్ మాట్లాడేసి వస్తానంటూ అటువైపు నా కార్నర్ దగ్గరికి వెళ్ళి సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అర్జున్ మాటలు ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక డ్రెస్సెస్ అన్ని చూస్తూ అర్జున్ వచ్చే వరకు టైం పాస్ చేస్తుంది. కాసేపు తర్వాత ఫోన్ కాల్ కట్ చేసి వచ్చిన అర్జున్కి ఆరుషి ఎందుకో ముభావంగా కనిపిస్తుంది. అరు ఏమీ తీసుకోలేదా ప్రేమగా అర్జున్ అడిగితే లేదు అన్నట్టుగా తలని అడ్డంగా ఊపుతూ వెళ్దామా అని అడుగుతుంది. ఒక నిమిషం ఆమెనే చూసి సరేరా అని చేయి పట్టుకుని కిందకు వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తాడు అర్జున్. సీట్లో కూర్చొని అర్జున్ వైపే చూస్తూ మనసులో నిజంగా అర్జున్ ఇంత ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నాడా, అమ్మకు తెలిస్తే నేను ఎలా ఫేస్ చేయాలి, మొన్నటిదాకా నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు, సడన్గా నా లైఫ్లోకి వచ్చావని అంటూ ఏదో ట్రాన్స్లో ఉండి ఆలోచిస్తూ ఉండగా ఆమె చూపులు అతను గుచ్చుకోవడంతో కార్ స్లో చేస్తూ చిన్నగా నవ్వుతూ ఏంటి అలా చూస్తున్నావు, అంత బాగున్నానా అని అడిగితే ఏదో ట్రాన్స్లో ఉన్న అరు వెంటనే చాలా అని చెప్పగానే అర్జున్ అరు మాటకి షాక్తో కార్ సడన్ బ్రేక్ వేసి సైడ్ ఆపుతాడు. అంటే ఎప్పుడు పాప అంత ధైర్యంగా కనీసం చూడను కూడా చూడలేదు కదా, సో అందుకే బాబు షాక్ తిన్నాడు. సడన్ బ్రేక్కి కార్ డాష్ బోర్డు ముద్దు పెట్టుకోబోతుండగా గట్టిగా కళ్ళు మూసుకున్న అరు తనకి దెబ్బ తగలేదని చిన్నగా కళ్ళు తెరిచిన అరుకి అర్జున్ అరచేయి తనకు రక్షణ కవచంగా ఉంటుంది. ఊపిరి తీసుకున్న అరుకు ఇంకా తన్నే చూస్తున్న అర్జున్ని చూసి గొంతు తడారిపోతుంది. దగ్గరికి వచ్చి సీట్ బెల్ట్ పెట్టి తన కళ్ళలోకి చూస్తూ నిజంగా అంత బాగున్నానా, you fell love with me right? సూటిగా తననే చూస్తూ అడగగానే అరు బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కి రెండు కళ్ళు కిందకు దించేసి మౌనంగా ఉంటుంది. అర్జున్ మౌనం అర్ధాంగీకారం. నిజం చెప్పు, నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావు కదా? అరు ఇంటికి వెళ్దాం ప్లీజ్, లేట్ అవుతుంది అంటుంది. నువ్వు టాపిక్ చేంజ్ చేయకు, I want proper answer, tell me truth. Aru ఇంకా వదిలేయలేడనుకొని ఆ అర్జున్ వెళ్దాం ప్లీజ్, ఇప్పుడు నన్ను ఏమీ అడక్కు, టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను కదా అని అంటుంది. ఇప్పుడు నీ మీద ఏ ఫీలింగ్స్ ఉన్నాయో నాకే సరిగ్గా క్లారిటీ లేదు, అర్థం చేసుకో, నన్ను ఇబ్బంది పెట్టకు ప్లీజ్. అర్జున్ నా మీద నీకు నిజంగా ఫీలింగ్స్ లేకుంటే నువ్వు ఎందుకు ఇంత టెన్స్గా ఫీల్ అవుతున్నావు? పైగా నీ బ్రీతింగ్ చేంజ్ అయ్యింది, నీ చీక్స్ రెడ్గా బ్లష్ అవుతున్నాయి, నన్ను సూటిగా చూడలేక కళ్ళు రెండు దించేశావు, ఇంకా అర్థం కాలేదా నీకు అని అర్జున్ చిన్నగానే అడిగిన అతని బేస్ వాయిస్కి భయపడిపోయి చిన్నగా షివర్ అవుతూ ఉంటుంది. అరు అవస్థ చూసి okay fine, don't get panic, వెళ్దామని నుదుటిన కిస్ చేసి తిరిగి సీట్లో కూర్చొని గేర్ మారుస్తూ కార్ స్టార్ట్ చేస్తాడు. ఇంటికి వెళ్ళేంత వరకు వాళ్ళిద్దరి మధ్య మాటలు కరువవుతాయి. ఎప్పట్లాగే ఇంటికి కొంచెం దూరంలోనే కార్ని ఆపి స్టీరింగ్ మీద చేతులుంచుతూ రోడ్ వైపే చూపులు నిలుపుతాడు. అరు ఒకసారి సీరియస్గా ఉన్న అర్జున్ వైపు చూసి కోపంగా ఉన్నాడేమో అని మాట్లాడాలా వద్దా అని సతమతమవుతూ చున్ని సరిగ్గా అడ్జస్ట్ చేసుకొని డోర్ ఓపెన్ చేసుకుని దిగుతుండగా అర్జున్ వెయిట్ అని బ్యాక్ సీట్లో ఉన్న డ్రెస్ ఉన్న పేపర్ బ్యాగ్ చేతికిస్తూ రేపు నేను పిక్ చేసుకోవడానికి రావట్లేదు, డ్రైవర్ మల్లేష్ వస్తాడు ఈవినింగ్ కూడా అని చెప్పగానే అరుకి కొంచెం బాధగా అనిపించడంతో సైలెంట్గా బ్యాగ్ తీసుకొని కార్ దిగుతుంది. వెళ్తున్న అరు వైపే ఒక నిమిషం చూసి తిరిగి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు అర్జున్. కథ కొనసాగుతుంది. ఆరుషి ఎందుకు తన మనసులో ఉన్న అర్జున్పై ప్రేమను చెప్పలేకపోతోంది? బహుశా అతని అంతస్తు చూసి భయపడుతోందా, లేక వాళ్ళ అమ్మ ఈ పెళ్లికి ఒప్పుకోదని భయపడుతుందా? మరి అర్జున్ తన మనసులో ఉన్న మాట చెప్పాడు కదా, ఆరుషి తన మనసులో మాట చెప్తుందా? అర్జున్ ఆరుషి మాటలకి బాధపడి తనతో పికప్ చేసుకోవడానికి రానని చెప్పాడా? మరి వీళ్ళ లవ్ స్టోరీ ఏ మలుపు తిరగబోతోంది? ఎంతో ఇంట్రెస్ట్గా, క్యూట్గా, రొమాంటిక్గా సాగిపోయి లవ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.